Hello friends, welcome back to my channel. Shri క్రోధినామ సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం సెప్టెంబర్ పద్దెనిమిది బుధవారం రోజున మనకి రాహుగ్రస్త ఖండగ్రాస పాక్షిక చంద్రగ్రహణం ఏర్పడనుంది. ప్రెగ్నెంట్ లేడీస్ ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఎటువంటి నియమాలు పాటించాలి, ఆ సమయంలో ఏమి చేయాలి, ఒకవేళ బయటికి వెళ్లాల్సి వస్తే ఏం చేయాలి, ముఖ్యంగా గ్రహణం ఉన్నటువంటి ప్రాంతాల్లో ప్రెగ్నెంట్ లేడీస్ ఏం చేయాలి, ఈ వీడియోలో చూద్దాము ఫ్రెండ్స్. సాధారణంగా మనకి సంవత్సరంలో రెండు చంద్రగ్రహణాలు, రెండు సూర్యగ్రహణాలు, పౌర్ణమి రోజున చంద్రగ్రహణం, అమావాస్య రోజున సూర్యగ్రహణం ఏర్పడుతూ ఉంటాయి. ఈ గ్రహణాలు ఉన్న ఏ ప్రాంతాల్లో కనిపిస్తాయో ఆ ప్రాంతాల్లో ప్రెగ్నెంట్ లేడీస్ తప్పకుండా పాటించాలి. చిన్న చిన్న జాగ్రత్తలు పాటిస్తే తల్లికి బిడ్డకి కూడా మంచిది. ప్రతి ఒక్క ప్రెగ్నెంట్ లేడీ కూడా గర్భం వచ్చిన దగ్గర నుంచి తొమ్మిది నెలల వరకు కూడా నడవడం దగ్గర నుంచి ఫుడ్ విషయంలో ప్రతి ఒక్క విషయంలో కూడా చాలా జాగ్రత్తలు తీసుకుంటూ ఉంటారు. ఆ భగవంతుడు స్త్రీకి ఇచ్చిన గొప్ప వరము బిడ్డకు జన్మనివ్వడము. జాగ్రత్తలు తీసుకునే మనము ఈ గ్రహణం ఉన్న ఆ కొంచెం సమయంలో జాగ్రత్తలు పాటిస్తే బిడ్డకి మనకి మంచిది కదండి. గ్రహణ సమయంలో ఈ నియమాలు పాటించాలని మన పెద్దవారు పెట్టిన సాంప్రదాయం, ఆచారం. మన పెద్దవారు ఏది చేసినా కూడా అది మన మంచి కోసమే. ఒకప్పుడంటే గ్రహణం అంటే అందరూ భయపడేవారండి. ఇప్పుడు అందరూ కూడా వీక్షిస్తున్నారు. కానీ గర్భవతులు మాత్రం ఆ కొంచెం టైంలో చిన్న చిన్న జాగ్రత్తలు పాటిస్తే మంచిది. గ్రహణ సమయంలో వచ్చేటటువంటి రేడియేషన్స్ వల్ల తల్లికి బిడ్డకి కూడా ప్రమాదం అని పూర్వకాలం నుంచి చిన్న చిన్న జాగ్రత్తలు చెబుతూ ఉంటారు. ఆ జాగ్రత్తలు ఏమిటో చూద్దాము. మనకి చంద్రగ్రహణమైన సూర్యగ్రహణమైన పాటించాలి. ముఖ్యంగా మనకి ప్రాంతాల్లో అయితే గ్రహణం ఉంటుందో అక్కడ వారు మాత్రం తప్పకుండా అయితే పాటించాలి. ఇంకా చంద్రగ్రహణం కన్నా సూర్యగ్రహణంకి రేడియేషన్స్ కూడా ఎక్కువగా ఉంటాయి. గ్రహణ ప్రభావము మనిషి మీద, ఆత్మ మీద, మనసు మీద తీవ్ర ప్రభావం ఉంటుందని, అందుకే ఆ సమయంలో మనము మనము జపాలు చేస్తే కోటి రెట్ల ఫలితాలు కలుగుతాయి. ఏమిటి అంటే గరిక, దర్భ, తులసి ఇలా ఏది దొరికినా మంచిదండి. ముఖ్యంగా దర్భ దొరికితే మంచిది. ఆలయాల్లో కానీ ఇప్పుడైతే ఆన్లైన్లో కూడా దొరుకుతున్నాయి అండి. అవి తీసుకొచ్చుకొని గ్రహణానికి ముందే మనము తినే పదార్థాల మీద, ఏమన్నా మిగిలి ఉన్న పదార్థాల మీద, పచ్చళ్ళు, పిండిలు ఫ్రిడ్జ్లో, ఇలా ప్రతి దేవుడి పూజా రూమ్లో అలా ప్రతి ఒక్క దగ్గర కూడా మనము ఈ గరిక కానీ దర్భ కానీ తులసి కానీ ఏవి దొరికినా కూడా పెట్టుకోవాలి. ఎందుకంటే అవన్నీ కూడా పాడవకుండా ఉండడానికి గ్రహణ ప్రభావం వల్ల అన్నమాట, పాడవకుండా ఉండడానికి పెట్టుకుంటాము. అలా పెట్టుకున్నటువంటి ఇవి గరిక కానీ దర్భ కానీ తులసి కానీ గ్రహణం అయిన తర్వాత, స్నానం అయిన తర్వాత అన్నీ కూడా తీసి పడవేయాలి. పట్టు విడుపు స్నానము అంటే పట్టు స్నానం అంటే గ్రహణానికి ముందే మనము చేయాలండి. విడుపు స్నానము అంటే గ్రహణం అయిన తర్వాత చేయాలి. తల స్నానం చేస్తే మంచిది. ఎందువల్ల అంటే గ్రహణ ప్రభావం వల్ల ఉన్న ఉన్నా కూడా అవి మన మీద పోతాయని చెబుతారు. అందుకే పట్టు విడుపు స్నానాలు అని అంటారు అనమాట.
ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ గ్రహణం అనేది మాత్రం గర్భవతులు చూడకూడదండి. ఇంట్లో ఉండి ఒక రూమ్లో చక్కగా కర్టెన్స్ అన్నీ వేసుకొని కిరణాలు పడుకోకుండా చూసుకోవాలి. ఎందుకంటే ఆ రేడియేషన్స్ ప్రమాదం కాబట్టి తప్పకుండా అన్నీ క్లోజ్ చేసేసుకొని ఉండాలి ఇంట్లో. పూర్వకాలంలో అయితే గ్రహణం మొదలవుతుందన్న గంట రెండు గంటల ముందు నుంచే ఒక రూమ్లో పెట్టి, అప్పట్లో ఇవన్నీ ఉండవు కదండి సదుపాయాలు, అన్నీ క్లోజ్ చేసి లోపలే ఉంచేవారు. ఇప్పుడు చక్కగా అన్ని వస్తువులు ఇంట్లోనే ఉంటున్నాయి. చక్కగా ఇంట్లో కర్టెన్స్ వేసుకొని శుభ్రంగా ఉంటే బాగుంటుంది. పదునైన వస్తువులకి దూరంగా ఉండాలి. కట్ చేయడం, కత్తిరించడం, గుండు సూదులు, పిన్నీసులు ఇలాంటివన్నీ కూడా ఆ టైంలో యూజ్ చేయకూడదండి. ఎందుకు అని అంటే పుట్టే పిల్లలకి పెదవులు చీలి పుడతారని చెబుతారనమాట. పెదవులు చీలికగా వస్తాయి. అందుకని అలాంటి వాటి అన్నిటికీ కూడా దూరంగా ఉండాలి. టైంలో ఏదైనా కట్ చేసి ఫ్రూట్స్ కానీ తినాలన్నా, జ్యూస్ చేసుకోవాలన్నా ముందే చేసి ఉంచుకోండి. అంతే తప్పించి ఆ టైంలో మాత్రం కట్ చేయవద్దు. ఇక ఆహారం విషయానికి వస్తే గ్రహణానికి గంట ముందే ఆహారం తీసుకోవాలి. ఆహారం గ్రహణ సమయంలో జీర్ణం అవ్వదండి. టైంలో డైజెషన్ అవ్వదు కాబట్టి ముందుకే డై ముందుగానే తింటే మనకి డైజెషన్ అవుతుంది. అందుకని ముందుగానే తినాలని చెబుతారు. గ్రహణ సమయంలో అసలు ఫుడ్ అనేది ఏమీ తీసుకోకూడదు అని చెబుతారు. కానీ ఆ టైంలో ప్రెగ్నెంట్ లేడీస్ అంతంత టైం అంటే రెండు మూడు గంటలు నాలుగు గంటలు ఉందనుకోండి గ్రహణము, తినకుండా ఉండలేరు కాబట్టి జ్యూసులు, ఏమైనా ద్రవ పదార్థాలు ఇలాంటివి తీసుకోవచ్చు. గర్భిణీలు కదలకుండా ఉండాలి, ఒకే దగ్గర ఉండాలి, ఒకే దగ్గర పడుకోవాలి అలా చెప్తారు. అలా వెల్లికిలా పడుకోవాలని చెబుతారు. అలా కుదరకుంటే ఎడమవైపు పడుకోవాలి. కష్టమయ్యి అట్లా పడుకోకూడదండి. కన్వీనియంట్ని బట్టి కూడా పడుకోవచ్చు. ఒకప్పుడు అంటే అట్లా ఉండేది, ఇప్పుడు కొద్దిగా మన అడ్జస్ట్మెంట్ని బట్టి, ఎందుకంటే అప్పుడు ఉన్న హెల్త్ ఇప్పుడు వాళ్ళకి లేదండి. కాబట్టి కుదిరినంత వరకు వెల్లికలా పడుకోండి, కుదరకపోతే ఎడమవైపు పడుకోండి. అలా కూడా కుదరదు అనుకున్న వాళ్ళు మీ దాన్ని బట్టి పడుకోవచ్చు, అంత భయపడని అవసరం లేదు. అయితే రూమ్లో ఉన్నప్పుడు ఒక్కరే కాకుండా ఎవరినైనా కానీ తోడు ఉంచుకోవాలి. ఎందుకు అని అంటే మనకి ప్రెగ్నెంట్ టైంలో ఎవరు లేకుండా రూమ్లో ఉంటే కష్టం కదండి, పక్కన ఎవరన్నా ఉండాలి. ఆ టైంలో మనము నిద్రపోవడం కుదిరితే నిద్రపోవచ్చండి, అంత స్ట్రిక్ట్ అక్కర్లేదు. ఒకవేళ నిద్రపోకోకుండా మాత్రం ఉండి ఆ టైంలో మంత్ర జపము ఇలా చేస్తే బిడ్డకు మంచి బుద్ధితో పుడతారని, పిల్లలకి మంచిదని చెబుతారు. ఎందుకంటే ఆ టైంలో చేసే ఏ జపతపాలైనా కూడా మనకి కోటి రెట్ల ఫలితాలను ఇస్తాయి. ఇప్పుడు ఈ బిజీ లైఫ్లో అందరికీ ఇంట్లోనే అంతసేపు ఉండడం కుదరదండి. కొందరు జాబ్ చేసేవాళ్ళు ఉంటారు, ఏదైనా బయటికి వెళ్ళాల్సి వచ్చేవాళ్ళు ఉంటారు, కొంతమందికి వాష్రూమ్స్ ఇంట్లో ఉండవు, బయటికి వెళ్ళాల్సి వచ్చేవాళ్ళు కూడా ఉంటారు. అలాంటి వాళ్ళు బయటికి వెళ్ళాల్సి వస్తే గొడుగు వేసుకొని వెళ్ళాలండి, అంతా కవర్ చేసుకొని. మళ్ళా గరిక కానీ దర్భ, తులసి ఏవైనా సరే మన వెంట తీసుకొని వెళ్ళాలి. అంటే తీసుకొని వెళ్ళడం వల్ల ఏంటంటే గ్రహణ ప్రభావం అంతగా ఉండదు.
ఇంకా ముఖ్యంగా ఆ టైంలో రెస్ట్ తీసుకోమంటారు కదండి. రెస్ట్ తీసుకోమన్నారు కదా అని చెప్పేసి ఫోన్లు వాడడము లేదంటే ల్యాప్టాప్లు దగ్గర పెట్టుకోవడం చేయకూడదు. అలా చేస్తే ఆ గ్రహణ టైంలో వాటిల్లో రేడియేషన్స్ ఇంకా ఎక్కువగా ఉంటాయి. అప్పుడు ఆ రేడియేషన్స్ మనకి కానీ బిడ్డకి కానీ మంచిది కాబట్టి ఆ టైంలో అలా చేయకోకుండా ఏమన్నా వినడము, చదువు బుక్స్ చదువుకోవడము అలాంటివి చేస్తే మంచిది. ఒకవేళ అంతా మేము చదువుకోలేము అలా అనుకుంటే చక్కగా మంచి ఏమన్నా పెట్టుకొని వినండి, ఇంకా మంచిది. భగవద్గీత అలా మీకు నచ్చిన దేవుడు సాంగ్స్ కానీ ఏమన్నా పెట్టుకొని వినండి. అందాలొలికే ముద్దులొలికే బిడ్డకు జన్మనివ్వాలి అంటే ఈ చిన్న చిన్న జాగ్రత్తలు పాటించాలి కదండి. గ్రహణం అయిన తర్వాత ఇంటిని, పూజ గదిని కూడా క్లీన్ చేసుకోవాలి. అంతా మనము క్లీన్ చేయలేము అనుకుంటారు కదండి ప్రెగ్నెంట్ లేడీస్. ఆ టైంలో ఎవరు తోడలేరు అనుకోండి, అంతా వాళ్ళే చేసుకోలేరు అనుకోండి, చక్కగా గంగా జలం కానీ పసుపు నీళ్ళు కానీ ఇల్లంతా జల్లుకోవాలి. గ్రహణం అయిన తర్వాత మాత్రమే ఈ శుద్ధి అనేది చేసుకోవాలి. ఆ తర్వాత చక్కగా విడుపు స్నానం చేసి మనము పెట్టుకున్న గరిక, ఈ దర్బలు, ఇవి తులసి కానీ తీసేసి చక్కగా వంట చేసుకొని తినాలి. ముందుగా వండుకున్న ఫుడ్ని తినకూడదు. ఒకవేళ అలా ఏమన్నా ఉంటే చక్కగా పైన ఇవి వేసుకొని ఆ తర్వాత గరిక అలాంటివి వేసుకొని తర్వాత తినాలి. గ్రహణ నియమాలు అనేవి ఎప్పటి నుంచి ఎప్పటి వరకు పాటించాలి అనుకుంటారు. మనకి ప్రెగ్నెన్సీ అని తెలిసినప్పటి నుంచి డెలివరీ అయ్యే వరకు కూడా ఈ గ్రహణ నియమాలు అనేవి తప్పకుండా పాటించాలండి. గ్రహణం ఉన్న ప్రాంతాల్లో ప్రెగ్నెంట్ లేడీస్ అయితే తప్పకుండా ఈ నియమాలు పాటించాలి. గ్రహణం లేని ప్రాంతాల్లో ప్రెగ్నెంట్ లేడీస్ అయినా కానీ ఏమి చేయకుండా ఆ టైం కొంచెం సమయమే కదండి, బయటికి వెళ్లకుండా కర్టెన్స్ అన్నీ క్లోజ్ చేసుకొని ఇంట్లో ఉంటే మంచిది. ఇంట్లో ఉండి ఇంట్లో నార్మల్గా చేసుకునే పనులు, పడుకోవడం, కత్తిరించుకోవడం, వండుకోవడం అన్నీ చేసుకోవచ్చండి. కాకపోతే ఇంట్లో నుంచి బయటికి వెళ్లకుండా ఉంటే మంచిది. ఆ కొంచెంసేపు వెళ్లకుండా ఉంటే ఏమి కాదు కదండి, మనకే మంచిది కదా. తెలిసింది కదా ఫ్రెండ్స్, ప్రెగ్నెంట్ లేడీస్ గ్రహణ సమయంలో ఎటువంటి జాగ్రత్తలు నియమాలు పాటించాలని. మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో అడగండి, రిప్లై ఇస్తాను. ఈ గ్రహణం ఎప్పుడు వస్తుంది, పట్టు విడుపు సమయాలు ఇవన్నీ కూడా క్లియర్గా నేను అప్లోడ్ చేసిన వీడియో ఉంది ఫ్రెండ్స్. మీకు ఇంట్రెస్ట్ ఉంటే విజిట్ చేయండి. గ్రహణ సమయంలో ప్రెగ్నెంట్ లేడీస్ చిన్న చిన్న జాగ్రత్తలు నియమాలు పాటిస్తూ అందాలు ముద్దులకే బిడ్డకు జన్మనివ్వాలని కోరుకుంటూ thanks for watching.